యుడు స్పష్టంగా చెప్పాడు పొలిటికల్ గవర్నెన్స్ అన్నాడు ఇది రాజకీయ పాలన అన్నాడు రాజకీయ పరిపాలన మీరు ఎమ్మెల్యేలు చెప్పినట్టే వినాలా అన్నాడు ఎమ్మెల్యేలు ఏమి చెప్తే వినాలి కలెక్టర్లో ఇప్పుడు సర్వేపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు నిద్ర లేస్తే సంచి ఒకటి ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాడు ఆ సంచి నిండిన తర్వాత కలెక్టర్ ఉద్యోగం ఇది ఇంకో ఖాళీ సంచి అంతే కదా ఎమ్మెల్యేలు చెప్పినట్టుగా మీరు వినాలి అంటే ఆయన సంచి నిండిపోయింది కలెక్టర్ ఉద్యోగం ఏంది సరే సార్ ఈ సంచి తీసుకోండి ఇంకో ఖాళీ సంచి ఇస్తే ఆ సంచి పక్కన పెట్టుకుని మళ్ళీ ఈ సంచి ఎత్తుకుని తర్వాత ఉండడం అని అదే కదా లేదా ఉచితంగా ఇసుక దోపిడీ చేస్తూ ఉంటే మీరు చూస్తామని నువ్వేం చెప్పావు ఎమ్మెల్యేలు చెప్పినట్టుగా మీరు వినాల్సిందేనన్నావు అంటే ఎమ్మెల్యేల అవినీతికి పాల్పడ్డ అక్రమాలకు పాల్పడ్డ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడ్డా ఏమి చేసినా సరే ఎమ్మెల్యేలు చెప్పినటువంటి మాట వేదమని చెప్పి చెప్పి జిల్లా స్థాయి కలెక్టర్లని ఎస్పీని కూర్చోబెట్టి పెట్టి నువ్వు మాట్లాడితే ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా ప్రజలకు సంబంధించినటువంటి సహజ వనరులు దోపిడి చేస్తుంటే ఇసుక దగ్గర నుంచి అన్నిటికి దానికి నువ్వు వంత పాడినట్టు లేదనుకుంటే ఒక పక్కేమో చంద్రబాబు నాయుడు దొంద పరిణామాలు రెండు నాలుగు ఉదాహరణ ఒక పక్కేమో ఇసుక విషయంలో స్ట్రిక్ట్గా ఉండండి అంటాడు మరొక ప్రక్కేమో ఎమ్మెల్యేలు చెప్పినట్టుగా వినమంటాడు ఇసుక దోసుకుంటుండేది ఎమ్మెల్యేలే ఈ మధ్యనే ట్రాక్టర్లు కూడా పాపం ప్రజలు పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టించారు కాబట్టి నీ దొంద పరిణామాలు రెండు కూడా ఏది మాట్లాడినా కూడా ఇది సరైనటువంటి పద్ధతి కాదు నేను చెప్పేది ఏంటి మీరు ఏమన్నా మాట మాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులకు మైలేజ్ రావాలి అంటే వాళ్ళు చెప్పిన పని జరగాల వాళ్ళు చెప్పింది చేయాలా అది అన్యాయమైనా అక్రమైనా ఏమైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి ఇదిగో ఇది అన్యాయమైనా సరే చేయండి అంటే మా ఎమ్మెల్యేలు మీకు చెప్తారు మీరు చేయండి దాంట్లో న్యాయన్యాలు విచారించాల్సినటువంటి అవసరం లే అంతిమంగా మా ఎమ్మెల్యేలకు మంచి పేరు రావాలా చెడ్డ పేరు వచ్చినా చెడ్డ పనులు చేసినా మంచి పేరు రావాలా మైలేజ్ రావాలా దాని ద్వారా మళ్ళా మా వాళ్ళకి గెలవాలా మళ్ళీ నేను అధికారంలోకి రావాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన తప్ప ప్రజలకు స్వచ్ఛమైనటువంటి పాలన అందించాలనేటువంటి దాని మీద మాట్లాడకుండా ప్రజాప్రతినిధులకు మీరు వంత పాడండి అని చెప్పి చెప్పి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి మాట్లాడడం అనేటువంటిదే ఇది చెప్పుకోవడానికి మీడియా సమావేశాల్లో మాట్లాడడానికి కూడా సిగ్గుగా అనిపించేటువంటి పరిస్థితి